కిడ్నీ డిసీజ్కి కారణమవుతుంది. కిడ్నీ డిసీజ్ ఉండేటప్పుడు మెగ్నీషియం డెఫిషియన్సీ రావడానికి అవకాశం ఉంది. So one percent of the magnesium అనేది మనకి ఎక్స్ట్రా సెల్యులర్ స్పేస్లో ఉంటుంది, మిగిలినంతా కూడా ఇంట్రా సెల్యులర్ స్పేస్లో ఉంటుంది. సో సీరం టెస్టింగ్ ద్వారా మనము మన ఎక్స్ట్రీమ్ టెస్ట్ డయాగ్నోస్టిక్ రిపోర్ట్స్లో మాత్రమే హై లో మెగ్నీషియం మనం కనిపెట్టగలుగుతాం. సో దీనికంటూ ప్రాపర్ ఇండికేటర్స్ లెవెల్స్ అనేవి మనం వినియోగించడం అనేది చాలా కష్టం. ఎస్పెషల్లీ రెడ్ బ్లడ్ సెల్స్ లో మెగ్నీషియం అనేది బెస్ట్ ఆప్షన్ మనం టెస్ట్ చేసుకోవడం కోసం. అలాగే సప్లిమెంటేషన్ తీసుకోవడం ద్వారా మనం మెగ్నీషియం లెవెల్స్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ప్రధానంగా మనం సిమ్టమ్స్ని బట్టే మెగ్నీషియం డెఫిషియన్సీని ఫుల్ఫిల్ చేయాలి. సో కొన్ని ఆహార పదార్థాలు కూడా ఉన్నాయి. సో వాటిని మేము ముందుకు తీసుకొస్తాను. సో అవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మెగ్నీషియం నీడ్స్ అనేవి మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఉదాహరణకి సీడ్స్లో హెంప్ సీడ్స్ అని అమ్ముతారు మనకి, పంప్కిన్ గుమ్మడి గింజలు, చియా సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్లో పుష్కలంగా మెగ్నీషియం ఉంటుంది. అలాగే నట్స్లో వచ్చేసి ఆల్మండ్స్, వాల్నట్స్, అలాగే జీడిపప్పు, పీనట్స్ అంటే వేరుశనగల్లో మనకి మెగ్నీషియం లభిస్తుంది. బీన్స్లో కూడా lima beans, baked beans, kidney beans, rajma వీటిలో కూడా మనకి మెగ్నీషియం పుష్కలంగా లభిస్తుంది. సీ ఫుడ్లో వచ్చేసరికి సాల్మాను, ఎల్లోఫిన్ ట్యూనా, కుక్డ్ ట్యూనా అనేది కుక్ చేసి తీసుకోవాలి, సాల్మాన్ రా తీసుకోవచ్చు. అలాగే అట్లాంటిక్ సాల్మాన్ అంటారు, అది కూడా మనం కుక్ చేసి తీసుకోవాలి. సో వీటిలో కూడా మెగ్నీషియం ఉంటుంది. అలాగే లీఫీ గ్రీన్ వెజిటబుల్స్లో కూడా మనకి అంటే డార్క్ కలర్లో ఉండే గ్రీన్ లీవ్స్లో మెగ్నీషియం ఉంటుంది. డార్క్ చాక్లెట్లో కూడా మెగ్నీషియం ఉంటుంది. సో ఈ పదార్థాలను మనం ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా కొంతవరకు మన మెగ్నీషియం నీడ్స్ని ఫుల్.